ఈ ఫోటోలో కనిపిస్తున్న స్టార్స్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒకప్పుడు అమ్మాయిల కలల రాకుమారుడు దివంగత నటుడు uday kiran, మరొకరు man of the masses junior N T R. ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇద్దరు చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. బాక్సాఫీస్కి కలెక్షన్ల వర్షం రుచి చూపించారు ఇద్దరు. ఏడాది గ్యాప్లోనే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు young stars Tarak and Uday. రెండు వేల సంవత్సరంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన hero uday kiran చిత్రం మూవీతో హీరోగా తెరకు పరిచయం అయ్యారు. ఇక నందమూరి వారసుడైనా కూడా తన కాళ్లపై తాను నిలబడాలన్న ఉద్దేశంతో నిన్ను చూడాలని మూవీతో హీరోగా మారారు జూనియర్ ఎన్టీఆర్. ఇక ఇద్దరూ కలిసిన ఈ ఫోటో ఏ సమయంలో ఉందో తెలుసా? ఫోటో వెనుక చాలా స్టోరీ ఉంది. ఈ జనరేషన్కి తెలియని సంఘటననే చెప్పుకోవాలి. ఇప్పుడంటే సినిమా ట్రెండ్ మారింది. Trailer events, pre release event అంటూ సినిమా విడుదలకు ముందు పెద్ద ఎత్తున ఫంక్షన్స్ జరుగుతున్నాయి. కానీ ఒకప్పుడు అలా లేదు. కేవలం ఆడియో ఫంక్షన్ మాత్రమే ఉండేది. అలాగే ఒక హీరో సినిమాకి మరో హీరో రావడం ఇప్పుడు పుట్టుకు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో కొనసాగుతోంది ఈ ట్రెండ్. ఇదిగో ఇక్కడ తారక్ ఉదయ్లు కలిసింది కూడా ఒక స్టార్ హీరో సినీ ఫంక్షన్లోనే. ఎందుకు ఇది ఏ సినిమా ఆడియో ఫంక్షన్ అంటే మాస్ మహారాజ్ రవితేజ, కళ్యాణి హీరో హీరోయిన్స్గా నటించిన దొంగోడు సినిమాది. రవితేజ కోసం ఇద్దరు స్టార్స్ కదిలి వచ్చారు. రెండు వేల మూడులోని సంగతి ఇది. అప్పుడప్పుడే రవితేజ వరుస హిట్లతో దూసుకువెళ్తున్నారు. ఆ సమయంలో వచ్చిందే ఈ మూవీ. అప్పటికే రవితేజ, కళ్యాణి వంశీ దర్శకత్వంలో వచ్చిన అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారనే సినిమాలో నటించారు. ఆ సినిమా హిట్ కొట్టడంతో ఈ జంట మరోసారి తెరపై కనిపించింది. అలా దొంగోడు మూవీ తెరకెక్కింది. దీనికి భీమిలినేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. ఆ ఆడియో ఫంక్షన్కి వచ్చారు ఈ ఇద్దరు స్టార్స్. ఇద్దరు ఒకే కలర్ షర్ట్లో వచ్చి ఆడియో ఫంక్షన్కి మరింత కలర్ తెచ్చారనే చెప్పాలి. అప్పటికే uday kiran బ్లాక్ బాస్టర్ హిట్లతో డ్రీమ్ బాయ్గా మారిపోయారు. చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే, కలుసుకోవాలని, శ్రీరామ్ నీ స్నేహం వంటి సూపర్ హిట్ చిత్రాలు వచ్చాయి ఆయన కెరీర్లో. జూనియర్ ఎన్టీఆర్ కూడా స్టూడెంట్ నెంబర్ వన్, ఆది, సింహాద్రి వంటి బ్లాక్ బాస్టర్లతో దూసుకుపోతూ ఉన్నారు. ఇవే కాకుండా అల్లరి రాముడు, సుబ్బు, నాగా వంటి చిత్రాలు చేశారు ఆయన. ఇక uday kiran ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఎదిగారు. ఆ తర్వాత కథల ఎంపికలో తడబాటు వల్ల మెల్లగా అవకాశాలు తగ్గిపోయాయి. చివరికి రెండు వేల పద్నాలుగులో ముప్పై మూడేళ్ల వయసులో ఆత్మహత్య చేసుకున్నారు uday kiran. ఆయన మరణాన్ని తట్టుకోలేకపోయారు ఆయన అభిమానులు కూడా. ఇప్పటికైనా సినిమాలు, ఆయన సినిమాలోని పాటలు కూడా ఎవర్ గ్రీన్. ప్రతి ఒక్కరూ ఆయన నిత్యం తలుచుకుంటూనే ఉంటారు. ఓ గొప్ప హీరోగా ఆయన పేరు నిలబడిపోయింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.